శ్రీధర్ రెడ్డి గారు ఎనిమిది వందల పదహారు పనులని రెండు వందల ముప్పై ఒక్క కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలతో ప్రారంభించారు. వాటిలో అరవై పనులని సరే అరవై రోజుల్లో అరవై రోజుల్లో నలభై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు
మూడు వందల ముప్పై తొమ్మిది
మూడు వందల ముప్పై తొమ్మిది పనులు యాక్చువల్గా అరవై కేవలం అరవై రోజుల్లో కంప్లీట్ చేసి ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్కి మమ్మల్ని అందరినీ పిలవడం, ఈ యొక్క ఇనాగ్రేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా ఇది ఒక చరిత్ర. అంటే తక్కువ సమయంలో కేవలం అరవై రోజులు నేను కూడా చేయించాను చాలా తక్కువ సమయం చాలా పనులు, కానీ అంతకంటే వేగవంతంగా ఈరోజు శ్రీధర్ రెడ్డి గారు రోడ్డు చేశారు. శ్రీధర్ రెడ్డి గారి గురించి నేనేం చెప్పాలి, నాకంటే మీ అందరికీ తెలుసు. అతను పట్టుదలకి మారుపేరు. ఏదైనా పట్టుకుంటే అది ఎందాక వదలడు, మమ్మల్ని కూడా పట్టుకుంటే వదలడు. నేను చెప్పాను, ఆ బీసీ భవనం, అంబేద్కర్ భవనం నేను సెక్రటరీతో మినిస్టర్తో మాట్లాడడం చేస్తామన్నారు. నువ్వు లెటర్ ఇస్తే అయిపోతుంది, బీదల రచనతో ఫాలో చేసుకోమంటే వెంటనే దాన్ని ఫాలో చేసుకొని ఫైల్ వాళ్ళ దగ్గర ఉంది, త్వరలో దాన్ని ఇస్తారు, త్వరలో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఏదైతే బ్రిడ్జి బుట్టపాలెం దగ్గర బ్రిడ్జి అడిగారో దాన్ని కూడా వీలైన తొందరలో శాంక్షన్ చేయించి చేస్తామని సభ సందర్భంగా రూరల్ ప్రజలందరూ తెలియజేస్తున్నాను. ఒకటే, గత ప్రభుత్వం మీకు తెలుసు అనేక అవకతవకలు చేసి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియక అనేక అవకతవకలతో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు. మున్సిపల్ శాఖ తీసుకుంటే మున్సిపల్ శాఖలో మీరు ప్రజలు కట్టిన ట్యాక్స్లన్నీ సిఎఫ్ఎంఎస్ ద్వారా వేరే వాటికి మళ్ళీ చేశారు. ఈరోజు కూడా మున్సిపల్ శాఖకి మూడు వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన ట్యాక్సెస్ సిఎఫ్ఎంఎస్లో ఉన్నాయి. మూడు వేల కోట్ల రూపాయలు సిఎఫ్ఎంఎస్ ఉన్నాయంటే అక్కడ లేవు, అవన్నీ దారి మళ్ళీ చేశారు. ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ ట్యాక్సెస్ వాళ్ళు వదిలేస్తున్నాం, వాళ్ళ కౌన్సిల్లో పెట్టుకొని వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారంటే ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి డిసెంబర్లో ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళు మన ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇస్తామన్నారు. అయితే దానికి సంబంధించి కొన్ని టెక్నికల్ ఏంటంటే బహుశా రేపు ఎల్లుండో విడుదల చేయబోతున్నారు. రేపు ఎల్లుండో ఆ సిఎఫ్ఎంఎస్ గ్రీన్ గ్రీన్ ఛానల్ చేస్తున్నారు. గ్రీన్ ఛానల్ అంటే ఏ మున్సిపాలిటీకి ఇచ్చిన డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకునే విధంగా. అసలు మున్సిపాలిటీస్ ఏర్పడిందే ఒక స్వపరిపాలన.
పార్లమెంట్ యాక్ట్ ప్రకారం ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ అక్కడ ఎలక్టెడ్ బాడీ ఎవరైతే ఉండారో వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ట్యాక్స్ వేసుకోవచ్చు, వాళ్ళకి అవసరాలు తగ్గట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు. వాళ్ళ అవసరాలు అంటే ఎక్కడ రోడ్డు అవసరం, ఎక్కడ వాటర్ అవసరం, ఎక్కడ కమ్యూనిటీ హాల్ అవసరం, అది సుపరిపాలన. కానీ గత ప్రభుత్వం అవన్నీ వదిలేసింది. అవన్నీ అసలు సుపరిపాలన, ప్రజలు పరిపాలన అసలు అన్నీ మర్చిపోయింది. అంతేకాకుండా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా ఏ రాష్ట్రం డెవలప్ కాదు. గత ప్రభుత్వంలో ఇక్కడ ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి, ఉన్న ఇండస్ట్రీస్ నిలిపినాయి. ఇండస్ట్రీస్ రానప్పుడు మన యువతకు ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రానప్పుడు ఇన్కమ్ రాదు, ఇన్కమ్ రానప్పుడు ప్రభుత్వానికి ట్యాక్సులు రావు, ట్యాక్సులు రానప్పుడు మన డెవలప్మెంట్ ఉంది. ఇదంతా సైకిల్. అయితే ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. పది లక్షల కోట్ల దాకా అప్పు చేసింది గత ప్రభుత్వం. ఈరోజు మున్సిపల్ శాఖలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో అమృత్ టూ స్కీమ్ ఉంది. ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ప్రతి ఇంటికి కొళాయి నీళ్ళు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఒక ముప్పై ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ ఇస్తుంది, మిగతా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. కానీ గత ప్రభుత్వం పెట్టక అది మొత్తం పోయింది. అయితే మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం. ఈ నెలలో దాన్ని టెండర్ పిలవబోతున్నాం. దా దాని అది కానీ పూర్తయితే ఈ రాష్ట్రంలో ఎయిటీ పర్సెంట్ అది ప్రజలకు చక్కగా ఇంటికే కొళాయి ఉంటుంది. నేను అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు ప్రజలకి అందరూ అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి. ఇప్పుడిప్పుడే మన ఖజానా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.